నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి ఈ యొక్క శతభిష నక్షత్రంలో రాహు గోచారం జరగడం వల్ల, అంటే చతుర్థ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని కంప్లీట్గా తెలుసుకుందాం. సో ఈ యొక్క ట్రాన్సిట్ అనేది నవంబర్ 23, 2025 to 2026 June 30 వరకు ఉంటుంది. మొత్తం అంతా కూడా 7 months plus time పీరియడ్లో ఈ యొక్క ట్రాన్సిట్ అయితే జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద చేంజెస్ అయితే ఉన్నాయి. సో అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం ఈ యొక్క చతుర్థ స్థానానికి సంబంధించిన కారకత్వాస్, రాహు కారకత్వాస్, నక్షత్ర ఎనర్జీస్ అండ్ కారకత్వాస్ని బేస్ చేసుకుని అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా వాల్యుబుల్ అండ్ వర్త్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు వీడియోలో పెట్టానన్నమాట. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పాయింట్ ఏంటంటే, మీకు శతభిష నక్షత్రానికి సంబంధించి కొంచెం ఐడియా ఉండాల్సి ఉంటుంది. ఎందువల్లంటే మీరు predictions relate అవ్వాలి అనుకుంటే శతభిష నక్షత్రానికి సంబంధించి కొంచెం ఐడియా ఉండాల్సి ఉంటుంది. చిన్న బ్రీఫింగ్ ఏంటంటే, శతభిష నక్షత్రం అనేది ఈ యొక్క వరుణ దేవుడికి లింక్ అయిన నక్షత్రం అనమాట. ఆ లింకేజ్ ఎలా ఫామ్ అయింది అవన్నీ కూడా నేను నక్షత్ర సిరీస్లో చెప్తాను అనమాట. సో ఇప్పుడు జస్ట్ బ్రీఫింగ్ కోసం చూసుకుంటే వరుణ దేవుడికి లింక్ అయిన నక్షత్రం ఇక్కడ శతభిష నక్షత్రం అవుతుంది. ఈ నక్షత్రం అనేది కంప్లీట్గా హీలింగ్కి సంబంధించి, అంటే నయం అవడానికి సంబంధించి, అంటే వరుణ దేవుడు కాస్మిక్ వాటర్స్కి గాడ్ అండ్ హీలింగ్కి సంబంధించి, నయం అవడానికి సంబంధించిన గాడ్, సో దేవుడు. సో కాబట్టి ఆ వరుణ దేవుడికి సంబంధించిన లింక్, కారకత్వాస్ అన్నీ కూడా ఈ యొక్క శతభిషాకి ఇంక్లూడ్ అవుతాయి అన్నమాట. అంటే హీలింగ్, నయం అవడం, అండ్ రిజనరేషన్, పునర్జీవనం పొందడం, ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశీలన, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత, ఇవన్నీ కూడా ఈ యొక్క నక్షత్రం రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ నక్షత్రంలో రాహు యొక్క ట్రాన్సిట్ చాలా కంఫర్టబుల్ ట్రాన్సిట్. అఫ్ కోర్స్ చిన్న చిన్న నెగిటివ్స్ ఉన్నాయి, బట్ ఓకే, మీకు మోస్ట్ ఆఫ్ the things అన్ని కూడా పాజిటివ్గానే వెళ్తూ ఉంటాయి అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లో. అవి ఏవేవి అనేసి మనం క్లియర్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంకా మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీ యొక్క జన్మ లగ్నము రాశి ఏదైనా సరే మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ వృశ్చికాన్ని తీసుకుంటే వృశ్చిక రాశి నుండి చతుర్థ స్థానంలో రాహు గోచారం జరగడం వల్ల, చతుర్థ స్థానం అంటే ఏంటి, ఇక్కడ మదర్కి సంబంధించి, మదర్ హెల్త్కి సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి, okay, other house, land or gold ఏదైనా సరే మీకు అసెట్స్కి అండ్ ప్రాపర్టీస్కి సంబంధించి, అండ్ ఇంకా మీ యొక్క మెంటల్ స్టెబిలిటీ అండ్ మెంటల్ కండిషన్స్కి సంబంధించి, అండ్ ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్కి సంబంధించిందంతా కూడా మీకు చతుర్థ స్థానం కిందకు వస్తుంది. ఇంకా చాలా కారకత్వాస్ ఉంటాయి, మాట్లాడుకునే కొద్దీ గుర్తొచ్చే కొద్దీ అన్నీ కూడా చెప్తూ పోతాను. సో ఇక్కడ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. అసలు చూసుకుంటే ఈ టైం పీరియడ్లో, ఈ 7 months time పీరియడ్లో ఎవరికైతే వారి యొక్క మదర్ హెల్త్ అనేది బాగా డ్యామేజ్ అయ్యి ఉందో, ప్రాపర్టీ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, ప్రాపర్టీస్ పరంగా లీగల్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, లిటిగేషన్స్, గొడవలు, అండ్ అది కోర్టు ద్వారా కావచ్చు, లోకల్గా మీకు మీరే ఫ్యామిలీ ద్వారా కావచ్చు, ఎట్లయినా సరే ఆ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ ఇష్యూస్ నుంచి రిలీఫ్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. Why? Because ఇక్కడ రాహు శతభిష అంటే ఇంతకుముందు చెప్పినట్లుగా హీలింగ్కి సంబంధించిన నక్షత్రం, నయం అవడానికి సంబంధించిన నక్షత్రం. అది హెల్తే అని కాదనమాట, రిలేషన్షిప్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, అన్నీ కూడా నయమవుతాయి. రెజనరేట్, మళ్ళీ పునర్జీవనం పొంది మళ్ళీ ముందులాగా అంటే మంచిగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. సో మదర్ హెల్త్ అనేది డ్యామేజ్ అయ్యి ఉంటే, మదర్కి యాక్సిడెంటల్ డ్యామేజెస్ ఏదైనా అయ్యి ఉండి కానీ, లేకపోతే జనరల్గానే ఏజ్ కొద్ది వచ్చే హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, ఇట్లా ఏదైనా బాగా ఇబ్బంది పడుతూ ఉంటే మంచి మెడిసిన్ దొరకడం, మంచి డాక్టర్ దొరకడం, వారి ద్వారా బాగా హీల్ అవ్వడం లాంటివి జరుగుతుంది. అండ్ ప్రాపర్టీ ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా లిటిగేషన్ నుంచి కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్లోకి వస్తారు. Why? Because గురుడి దృష్టి కూడా ఉంది కాబట్టి కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్లోకి వస్తారు. బట్ ఫిబ్రవరి టు మార్చ్ బిట్వీన్లో సూర్యుడి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందన్నమాట. ముందు రాశికి వచ్చి ఆ తర్వాత డైరెక్ట్గా రాహుతో కంజంక్ట్ తర్వాత రాశికి మూవ్ అయ్యేటప్పుడు ఆ ఆర్బ్స్ అన్ని కూడా కన్సిడర్ చేసినప్పుడు సూర్యుడు అంటే ఈగోకి గొడవ, ఈగోకి క్లాషెస్కి కారకుడు. గొడవలని చెప్పలేము, ఈగోకి క్లాషెస్కి. గొడవలు అంటే మళ్ళీ కుజుడు యొక్క ప్లేస్మెంట్ వస్తుంది. సో ఇట్లా ఈ సూర్యుడు యొక్క ఇది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెం ఈగోయిస్టిక్గా బిహేవ్ చేయడానికి కావచ్చు, కొంచెం అథారిటేటివ్గా మాట్లాడి ఇబ్బందులు తెచ్చుకోవడానికి కానీ, ఓవర్ యాక్షన్గా మాట్లాడి ఇబ్బందులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ ఫిబ్రవరి టు మార్చ్ టైం పీరియడ్స్లో. ఈగోయిస్టిక్గా మాట్లాడకండి, జాగ్రత్తగా చూసి మాట్లాడండి ఆ టైం పీరియడ్లో మాత్రం. మిగతా అంతా కూడా బాగుందన్నమాట. సో కాస్త ఈ హెల్త్ హీలింగ్ అనేది బాగుంటుంది, మెంటల్ కండిషన్స్ బెటర్ అవుతాయి. ఇంకా హౌస్ కన్స్ట్రక్షన్ కావచ్చు, హౌస్ రెనోవేషన్స్ కావచ్చు, ఇవి ఎవరైతే చూస్తున్నారో రెనోవేట్ చేసుకోవడానికి, ఓకే, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, వీటన్నిటికీ కూడా ఈ టైం పీరియడ్ అనేది చాలా పాజిటివ్ టైం పీరియడ్ అనమాట. మళ్ళీ కట్టుకోవడం కానీ, మళ్ళీ ఆగిపోయిన పనులన్నీ జరగడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. మీ కంఫర్ట్ జోన్స్ ఇంప్రూవ్ అవుతుంది, మెంటల్ హెల్త్ బాగుంటుంది. ఎక్కువ యాంగ్జైటీస్తో, నిద్రలేని సమస్యలతో ఇట్లా ఎక్కువగా ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా కొంచెం రిలీఫ్ అనేది, కొంచెం హీలింగ్ అనేది ఉంటుంది. అండ్ ఆ యొక్క ఎమోషనల్ హెల్త్ అనేది ఎందుకు బెటర్మెంట్ అవుతుంది అంటే డిటాచ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. రాహు అక్కడ ఫోర్త్లో ఉన్నప్పుడు ఏంటంటే డిటాచ్మెంట్ అనేది ఎక్కువగా కేతు ఇస్తారంటారు. బట్ పర్టికులర్గా ఇక్కడ మాత్రం ఈ టైం పీరియడ్లో మాత్రం రాహు ఎక్కువగా డిటాచ్మెంట్ ఇస్తాడు. సో ఆ యొక్క ప్రెషర్స్, స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు పట్టించుకుంటేనే కదా అవన్నీ యాంగ్జైటీని, డిప్రెషన్ తీసుకుని వస్తుంది. మీరు పట్టించుకోకుండా డిటాచ్ అయిపోతే అవన్నీ మీకు అసలు ఏది అసలు పడదు కదా మీ యొక్క మెంటల్ హెల్త్ పైన ఎఫెక్ట్ అనేది. సో కాబట్టి డిటాచ్మెంట్ ఎక్కువ అవడం వల్ల మీకు ఆ ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్ అవుట్ అవుతాయి అనమాట. మెంటల్ హెల్త్ అనేది చాలా వరకు హీల్ అవుతుంది, ప్రశాంతత ఎక్కువ దొరుకుతుంది. ఈ టైం పీరియడ్లో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలనే విషయాలు కూడా మీకు తెలుస్తాయి బాగా మీ పర్సనల్గా. అంటే ఒకరికి వర్కౌట్ అయింది మీకు వర్కౌట్ అవ్వాలని లేదు కదా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒకరికి పలానా కొండ దగ్గర కూర్చుంటే, పలానా నది దగ్గర కూర్చుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మీకు కూర్చుంటే ఉండదు, మీకు ఇంకా యాంగ్జైటీ ఎక్కువ అవ్వచ్చు. ఓకే, మీకు టెంపుల్కి వెళ్తే బాగుండొచ్చు, లేదా పార్క్కి వెళ్తే బాగుండొచ్చు. ఇట్లా మీ కంఫర్ట్ జోన్స్ ఎక్కడున్నాయి, మీ యొక్క ఎమోషనల్ హెల్త్ని బాగా వెల్ బ్యాలెన్స్ చేయగలిగే ఏరియాస్ ఎక్కడున్నాయి అనేది మీకు ఈ టైం పీరియడ్లో తెలుస్తుంది అనమాట. ఓకే, మీ యొక్క పర్సనల్ హోరోస్కోప్లో ఫోర్త్ హౌస్ మీద ఇన్ఫ్లుయెన్సెస్ని బేస్ చేసుకొని మీ యొక్క కంఫర్ట్ జోన్స్, మీ యొక్క fourth house, seventh, 12th హౌసెస్ని base చేసుకుని అండ్ ఫిఫ్త్ హౌస్ కూడా వస్తుంది సెకండరీగా, వాటిని బేస్ చేసుకుని మీ కంఫర్ట్ జోన్స్ అనేటివి ఈ ప్రపంచంలో డిసైడ్ అవుతూ ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. సో కాబట్టి దాని ప్రకారం మీరు నడుచుకోవడం అనేది జరుగుతుంది. అది తెలుసుకుంటారు అనమాట. బాగా మీ గురించి మీ సెల్ఫ్ ఎక్స్ప్లోరేషన్ ఎక్కువ అవుతుంది, ఆత్మ పరిశీలన ఎక్కువ అవుతుంది. సో దాని ద్వారా మంచి ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. అండ్ ఇదే టైం పీరియడ్లో హార్ట్కి సంబంధించి, చెస్ట్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి బేసిక్గా ఈ ఏరియాకి సంబంధించింది అంతా కూడా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వారికి హీలింగ్ అనేది బాగుంటుంది, రిలీఫ్ అనేది ఉంటుంది. ఈ టైం పీరియడ్లో ఎట్లాంటి డ్యామేజెస్, ఎట్లాంటి యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా అంత ఎక్కువగా లేదు. అంటే న్యాచురల్గా మీకు ఈ టైం పీరియడ్ జరగదు అని కదా, యాక్సిడెంట్స్ జరిగాయంటే మీ యొక్క హోరోస్కోప్లో 8th house activations and ఆ యొక్క 8th house significator activations, 8th and 12th and 6th house యొక్క సిగ్నిఫికేటర్స్ యాక్టివేట్ అవడం వల్ల జరుగుతుంది అనమాట. ట్రాన్సిట్ ప్రకారం అయితే మాత్రం ఒకవేళ అది ఎలా తీసుకోవాలంటే మీరు మోస్ట్లీ జరగదు, ఒకవేళ జరిగినా కూడా మంచిగా హీల్ అవుతుంది. సో ఇట్లా ఎండ్ ఆఫ్ the day మీకు దాని జరిగిన ఇన్సిడెంట్ వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లమ్ లేకుండా చూసుకునే ఒక ట్రాన్సిట్ అనమాట ఇది. సో ఇది ఆల్రెడీ జరిగిపోయిన యాక్సిడెంట్స్ అయిపోయిన వారికి కూడా మంచి హీలింగ్ అనేది ఉంటుంది. సో అట్లా యాక్సిడెంట్స్ అంటున్నానంటే ఎందుకంటే ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎక్కువగా దెబ్బలు తగలడానికి ఆస్కారాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఇంక్లూడ్ చేసి చెప్తున్నా. అంటే ఇది ఎలా ఫామ్, ఏ ఫామ్లోనే మీరు తీసుకోవచ్చు ఇంకా. సో అట్లా అనమాట. సో ఇది ఈ యొక్క ఏరియాస్ ఆఫ్ లైఫ్లో ఈ యొక్క పర్టికులర్ థింగ్స్లోనే మీకు ఎక్కువగా మీ యొక్క ఈ యొక్క 7 months అన్ని కూడా కవర్ అవుతూ ఉంటుంది. మీరు ఎక్కువగా వీటిపైన ఫోకస్ చేస్తూ ఉంటారు. సో ఇదన్నమాట predictions అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మోస్ట్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రొవైడ్ చేశాను. సో ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ astrology నేర్చుకోవాలనుకుంటుంటే మనం ఒక కోర్స్ అయితే ప్లాన్ చేశాను అనమాట. నేనైతే 1.5 month ఉంటుంది కోర్స్ అయితే, విత్ ఇన్ 15 to 20 days start అవుతుంది. అండ్ రిజిస్ట్రేషన్స్ అన్ని కూడా ఓపెన్ అయ్యాయి. సో ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. 22 to 24 sessions అయితే ఉంటుంది, వీకెండ్ క్లాసెస్. అండ్ నేను అనుకుంటున్న టైమింగ్స్ అయితే 5 to 7 PM వరకు అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏదన్నా టైమింగ్స్ ప్రాబ్లమ్ ఉండి వేరే టైం అనుకుంటే కూడా పర్వాలేదు, నెక్స్ట్ బ్యాచెస్కి అడ్జస్ట్ చేసి మీ అవైలబుల్ టైంలోనే మీకు ఇస్తానమాట కోర్స్ అయితే. సో కాబట్టి ఈ టైం ఈ కోర్స్ అయితే జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మొత్తం basic to prediction level KP astrology వరకు కూడా నేర్పిస్తాను. Vedic Astrology బేసిక్స్ నుండి ప్రెడిక్షన్ లెవెల్ కేపీ astrology వరకు మొత్తం అంతా 1.5 మంత్ తర్వాత మంచిగా predictions అయితే తప్పకుండా ఇవ్వగలుగుతారు. సో ప్రాక్టీస్ కూడా ఉండాల్సి ఉంటుంది. అన్ని కూడా మెటీరియల్స్ కావచ్చు, కేస్ స్టడీస్ పర్టికులర్గా చాలా ఎక్సలెంట్ కేస్ స్టడీస్, ఎక్కడా కూడా దొరకని కేస్ స్టడీస్ అన్ని కూడా నేను మీకు ప్రొవైడ్ చేసి మంచిగా ట్రైన్ చేస్తాను. సో నెక్స్ట్ ఒక 10 సెకండ్స్ తర్వాత యాడ్ అయితే వస్తుంది. ఆ యాడ్లో మీకు అన్ని కూడా కోర్స్ కంటెంట్ ఏంటి, ఫీజు ఏంటి అన్నీ కూడా ఉంటుంది. సో చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. And duration 1.5 months and weekend classes 22 to 24 sessions. And నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మాత్రమే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. ఎందుకు ఇలా అంటున్నానంటే చాలామంది టైం పాసర్స్ కావచ్చు, ఖాళీగా ఉండే వాళ్ళు కావచ్చు, కాల్ చేసి సరదాగా మాట్లాడేసి పెట్టేద్దాం అనేటట్లుగా చేస్తున్నారు. జస్ట్ ఊరికే ఫీజు కనుక్కొని పెట్టేద్దాం, ఊరికే మాట్లాడి పెట్టేద్దాం, ఓకే అట్లా అలాగా అనుకుంటున్నారు అనమాట. సో అలా రావడం వల్ల ఏంటంటే నిజంగా సర్వీస్ ఎక్స్పెక్ట్ చేసేవారికి, గైడెన్స్ ఎక్స్పెక్ట్ చేసేవారికి కొంచెం డిలే అవుతుంది. సో కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కొంచెం హార్ష్గా ఉన్నా కూడా నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్పాల్సి వస్తుంది అంతే. సో ఇదనమాట. So thanks for watching, have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ predictions ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. Astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేశాను. ఇది ఒక integrated and fast track course with 1.5 months duration and 22 to 24 live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus KP astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి 12 zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to KP astrology. KP basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators ABCDEF సిగ్నిఫికేటర్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ABCDE significators ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly KP techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, KP Astrology లో రాహు కేతువుల యొక్క రోల్ ఏంటి అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్నీ కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ 12,000 మాత్రమే. లాంచ్ చేసిన price 20,000 and discounted price 15,000 and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే 12 మెంబర్స్కి 12,000కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.